మిత్రులారా, హీరో విలన్గా నటిస్తాడనే ప్రచారం ఇటు అటు జరుగుతున్నది. కానీ వాస్తవంగా ఆ పాత్ర అలాంటిదని ఎవరికి తెలియదు. అసలు విలన్ టైప్ పాత్రలు చేయని హీరో లేడు. అలనాటి ఎన్టీ రామారావు నుండి నేడు మహేష్ బాబు వరకు ప్రతి ఒక్కరూ విలన్ పాత్రలు చేశారు. ఎన్టీ రామారావు ఆయన సీతారామ జననం సినిమాలు, సీతారామ కళ్యాణం సినిమాలో రావణాసురుగా, భూకైలాస సినిమాలో రావణాసురుగా చేశాడు. ఇంకా దుర్యోధనుడు అవన్నీ మీకు తెలుసు, ఎన్నో చేశాడు ఆయన. అదే రకంగా సామాజిక సంఘ విద్రోహ కార్యక్రమాలతో కూడిన సినిమాలు కూడా ఎన్నో, చట్ట వ్యతిరేక కార్యక్రమాలతో కూడా ఆయన ఎన్నో చేశాడు. కేడీ నెంబర్ 1 సినిమా అంటే ఇది ప్రతి నటుకు. నాగేశ్వరరావు కూడా ఉంది. నాగేశ్వరరావు కూడా దొరబాబు, జనాలు చంపుకుంటూ పోతాడు, అదృష్టవంతులు. ఆ తర్వాత ఇది ఒక్క నిమిషం, విచిత్ర బంధం, హేమా హేమీలు. విచిత్ర బంధంలో ఒక సినిమాలు అనుకుంటాను హీరోయిన్ రేప్ చేస్తాడు. హేమా హేమీలో ఒక క్యారెక్టర్ విలన్. ఆ తర్వాత కృష్ణ గారు చూసుకుంటే ఆయన ఎన్నో సినిమాలు విలన్గా చేస్తారు. అంతెందుకు వారసుడు సినిమా, వారసుడు సినిమాలో ఒక రోల్ కృష్ణ గారు చేసిన role villain role. Private master ఆయన జీవితంలో చేసిన గొప్ప విలన్ రోల్ ప్రైవేట్ మాస్టర్ సినిమాలు. ఇంకా శోభన్ బాబు తీసుకుంటే ఆయన ఫ్యామిలీ హీరో, ఆయన విలన్ ఎందుకు లేదు, మానవుడు మహనీయుడు, ముగ్గురు మనగాళ్ళు ఆయన చేస్తారు. తర్వాత ఇంకా చిరంజీవి గారు తీసుకుంటే ఆయన he started his life itself as villain. ప్రాణం ఖరీదు నుండి విలన్గా ఎన్నో సినిమాలు చేశాడు, మీకు తెలుసు. చిరంజీవి తర్వాత బాలకృష్ణ, బాలకృష్ణ సినిమాలు కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఆయన రుస్తుం, బాలకృష్ణ సినిమా గారు సుల్తాన్ అని ఒక సినిమా చేశారండి. సుల్తాన్ పెద్ద విలన్ అండి అతను. అతను పట్టుకునేదానికి కృష్ణంరాజు వెళ్ళి అతను ప్రయత్నిస్తారు. ఒక అమాయకుని తీసుకెళ్ళి అతను అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. అతెందుకు అఖండలో ఆ యోగి పాత్ర ఏంటి, బైరాగి పాత్ర, చంపుకుంటూ పోవడమే కదా, బ్రహ్మాండంగా చేశారు కదా, చాలా బాగుంటుంది కదా. ఇంకా Nagarjuna, he started his career itself as villain. ఆయన మొదటి సినిమా విక్రమ్లో అతను గుండా, అతను దాన్ని ఏమంటారు, కిడ్నాప్ చేస్తూ ఉంటారు ఆయన. ఆ తర్వాత మారుస్రాజు. నేటి ఆయన మొదటి సినిమా నుండి తుది సినిమా యొక్క కుబేరా వరకు విలన్ భావాలతో కూడిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. నేటి సిద్ధార్థ, the don కృష్ణంరాజు తర్వాత ఆ తండ్రి యొక్క రోల్ తీసుకుంటాడు నేటి సిద్ధార్థ. కిల్లర్, అంతం సినిమాతో కిల్ చేసుకుంటూ పోతాడు. హిందీ అంగారే, ఇట్లా నాగార్జున కూడా ఎన్నో సినిమాలు విలన్గా చేసుకుంటూ పోయినాడు. ఆ తర్వాత నాగార్జున తర్వాత వెంకటేష్. మనం అనుకుంటాం అబ్బా వెంకటేష్ సినిమా చాలా గొప్ప హీరో, అతను విలన్ లేదు. క్షణక్షణం, దృశ్యం, క్షణక్షణంలో అతను ఏంటో తెలుసా, అతను దొంగ, అందరిని ఏదో మోసాలు చేసుకుంటూ పోతుంటే పోలీసులు అతను వెంటబడతారు. అదే రకంగా మన ఈయన ఆయన పేరేం పేరు, క్షణక్షణం, తర్వాత దృశ్యం సినిమా కూడా ఆయన ఒక దొంగ, చట్ట వ్యతిరేక దొంగ. చట్టాన్ని తన చేతులు తీసుకొని లేదా చట్టాన్ని అనేక రహస్యాలు దాచుకుంటూ వెళ్తాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. దృశ్యం సినిమాను లో అతన్ని పట్టేందుకు ఒక పెద్ద హీరో ఉన్నాడు అనుకోండి, అప్పుడు విలన్ వెంకటేష్ అంటారు, హీరో ఈయన అంటారు, అవునా? అంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేసేవారందరూ విలన్ అవుతారు. ఈ రకంగా మనం ఇప్పుడు మోడర్న్ హీరోస్ తీసుకుంటే ఎవరు విలన్ కాదు, ఎవరు విలన్ కాదండి మోడర్న్ హీరోస్లో. ప్రభాస్ బిల్లాలో చేయలేదా ఒక రోల్ విలన్ కాదా? జూనియర్ ఎన్టీఆర్ జై లవకుశలో జై విలన్ కాదా? ఆయన పేరేం పేరు మన అల్లు అరవింద్, ఆయన నటించిన పుష్ప 1 పుష్ప 2 ఏంటి విలన్స్ కాదా? అసలు ఆ సినిమా అంతా స్మగ్లింగే కదా. ఆ క్యారెక్టర్ అలా వచ్చేసిందండి. రవితేజ విక్రమార్కులో ఇలాంటిది సినిమా పేరే జేబు దొంగని పెట్టారు. ఒక దాంట్లో శోభన్ బాబు ఉంటే ఒకటి వస్తారు, ఒక దాంట్లో ఈయన చిరంజీవి ఉన్నారు. ఇలాంటి దొంగతో కూడిన, దొంగ భావాలతో కూడిన, లేకపోతే సమాజానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఎన్నో సినిమాలు. ఇంకా మహేష్ బాబు, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, ఈయన రామ్ చరణ్ త్రిబుల్ ఆర్లో ఏంటి, వీరందరూ ఎక్కడో చోట ఏదో సందర్భంలో విలన్గా చేసుకుంటూ వచ్చారు. ఇవన్నీ ఎందుకంటున్నా అంటే ఆ పాత్ర గొప్పది, ఆ పాత్రను తీసుకుంటే ఏంటంటే ఇంతకుముందు మనం ఒక భావంలో ఏమన్నా అంటే ఒకడు మంచి పనులు చేస్తూ ఉంటాడు, ఇంకొకడు చెడ్డ పనులు చేస్తూ ఉంటాడు. మంచి పనులు చేసేవాడు హీరో, చెడ్డ పనులు చేసేవాడు విలన్. అట్లా భావం మన ఆలోచన, అంతేగాని character important. Yes, it is wrong, it is good. ఆ క్యారెక్టర్ లేనా ఎస్వి రంగారావు గారు విలన్గా చేసినా కూడా బ్రహ్మాండంగా అప్రిషియేట్ చేశారు. సో నేను చెప్పేది ఏంటంటే ప్రతి హీరో ఏదో ఒక సందర్భంలో విలన్గా టచ్ చేస్తూ వచ్చారు. కాబట్టి మీరు విలన్ని హైలైట్ చేసి దాన్ని మరో అర్థాన్ని తీసుకురావకండి, ఆ పాత్ర అలాంటిది. సో హీరోలకు మనము విలన్గా కూడా మనం గౌరవిద్దాము, ఆ పాత్ర యొక్క మహాన్నతాన్ని, గొప్పతనాన్ని మనము స్వీకరిద్దాం.